Friends, welcome to my channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? సో అందరూ బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. ఎలా ఉన్నారండి? ఈ కొద్ది రోజులు అయితే వీడియోస్ అయితే చేయలేదు, ఎందుకంటే చిన్న చిన్న ప్రాబ్లమ్స్, ఫోన్ కూడా కొంచెం ప్రాబ్లం వచ్చింది, అందుకనేసి వీడియోస్ లేట్ అవుతున్నాయి. మొత్తానికి క్రిస్మస్ ఎలా జరుపుకున్నారండి? మేమైతే క్రిస్టియన్స్ కాదు, మన వాళ్ళకి విషెస్ చెప్పాలనుకున్నాము, కాకపోతే ఫోన్ కొంచెం అంత నాకు మాకు సహకరించలేదన్నమాట. అందుకనేసి వీడియోస్ ఏం చేయకుండా కొంచెం డల్ అయ్యాయి అనమాట మన ఛానల్ ఈ మధ్య వీడియోస్. ఇప్పటి నుంచి అయితే కొంచెం ఫోన్ బాగా రెడీ అయిందనమాట. ఇప్పటి నుంచి వీడియోస్ కంటిన్యూగా వస్తాయి. ఈరోజు కుకింగ్ ఏం చేస్తుందో ఏమో మన Sandhya, నాకు తెలీదు. కాకపోతే నేను పనికి వెళ్ళే ముందు ఒకసారి కనిపించి మాట్లాడదామని అయితే అనిపించేందుకే వ్లాగ్ చేస్తున్నాను. ఒకసారి Sandhya ను కూడా అడదాం, ఏం చేస్తుంది, ఏం చేయబోతుంది, ప్రస్తుతానికి ఏం చేస్తుంది చూడండి. అయ్యో పద్దన్నే. కాకపోతే నేను అడిగేది వీళ్ళు ఏంటంటే, వీళ్ళని రోడ్లో ఉతకమంటాను నేను బట్టలు. ఇంటికాడ ఉతికేసి చూడండి ఎడ చేస్తారు, నీళ్ళంతా పోసేస్తున్నారు. ఈ మనిషి మా అమ్మ వీళ్ళిద్దరికీ ఇదే పని, వేరే దగ్గర ఉతకరు. రోడ్డు ఎంత బాగా ఈమె కూడా, ఈ మా అమ్మ ఎక్కడ ఉతుకోవాలి బట్టలు, కానీ వీళ్ళు ఈడ ఉతికేస్తారు. ఒకసారి చెప్పితే వినాల. మాకు ఎక్కడ ఎక్కడ కంఫర్ట్ అంటే అక్కడే ఉతుకుతారు. గలీజ్ అయిపోతుంది కదా ఇల్లంతా. వీళ్ళు చిన్న టోలు కాదు వీళ్ళు. యాక్చువల్గా కొద్ది రోజుల నుంచి నేనేం కనబడట్లేదు కదా వీడియోస్లలో. Sandhya ఒకటే కనిపిస్తుంది, వంటలు చూపిస్తుంది, లేదంటే తన ఫేస్ ఏదో అప్పుడప్పుడు చూపిస్తుంటుంది వంటలల్లో. మిగతా టైంలో అట్లా ఆ కూరగాయల్ని వాటిని వీటిని ఎలా చేసుకుంటున్నానని చెప్పడం అలానే చేస్తుంది కదా. ఒక నా ఫ్రెండ్ ఒక అతను అడిగాడు, శ్రీను ఇలా చేస్తున్నా నువ్వైతే కనిపించట్లేదు, మీ వైఫ్ కూడా చెప్తుంది అంతా చేస్తుంది కానీ సరిగా కనిపించట్లేదు అనేసి అన్నాడు. కానీ ప్రాబ్లం ఏంటంటే కొంచెం అప్పుడు ఫోన్ ప్రాబ్లంగా ఉండింది. ఇంకోటి ఏంటంటే ఫ్రంట్ కెమెరా సరిగా వచ్చేది లేదు. ఇప్పుడు కూడా పర్లే, ఒక మాదిరిగా వస్తుంది. అప్పుడైతే మరీ మాకు అంత సహకరించలేదు ఫోన్ అనమాట, కొంచెం రిపేర్ ఉండింది. ఈ మధ్య టచ్ కూడా కొంచెం రిపేర్ అయింది, అందుకనేసి అది రెడీ చేసుకునేనా. ఇప్పుడే కొంచెం బాగా వస్తాయి అనమాట వీడియోస్. ఖచ్చితంగా అందరూ మన వాళ్ళంతా చాలా డిస్టర్బ్ అయిపోయినట్టు ఉన్నారు, వీడియోస్ చేయలేదు అనేసి. కొంతమంది అయితే అడగలేదు, కానీ మనం అంత పెద్ద ఇదేం కాదు, కానీ చేయలేకపోయాను అనేసి నేను కూడా కొంచెం ఫీల్ అవుతున్నా.
అదే ఇంక నుంచి కంటిన్యూగా వ్లాగ్స్ అయితే వస్తాయి. కానీ ఒక మీకు మంచిగా మిమ్మల్ని నవ్వించడానికి ఒక మంచిగా కామెడీ చేయబోతాను కొద్ది రోజుల్లో. కొద్ది రోజులు అంటే రేపు కూడా చేసేయచ్చు, ఎల్లుండి చేసేయచ్చు, ఎప్పుడు కుదురుతుందో నాకు అప్పుడు చేసేస్తాను.
ఓకేనండి, మా ఆయన అయితే పనికి కూడా వెళ్ళాడనమాట. నేనైతే గుడ్లు కడిగి ఉతికి ఆరేసేసాను. సో ఇంకైతే నేను ఈరోజు వంట అయితే చేయలేదు. ఇంట్లో చేసుకునే పనులే వరకు అయితే నేను చూపిస్తాను. అయ్యే గుడ్లు మడతేసుకోవడము, సామాన్లు తోముకోవడము, అన్నం వండుకోవడము ఇవైతే నేను చూపిస్తాను అనమాట. ఓకేనా, ఇప్పుడైతే ఏమేం చేస్తున్నాం అనేది అయితే వెళ్ళి చూసేద్దామా. నేనైతే సామాన్లు కూడా బయట వేసేస్తానండి. ఇంకా అవి తోమేసుకోవాలి. ఇంట్లో చూపిస్తానండి. మా పాప బండి, బొమ్మలు, ఇంకా పోతే గుడ్లు ఇవి ఉన్నాయి కదా, ఇవన్నీ నీట్గా సర్ది పెట్టేసేయాలన్నమాట. ఇంకైతే వంట రూమ్లో ఈ గ్యాస్ కింద మొత్తం నీట్గా తుడిసేసి నీట్గా చిమ్మేసి పెట్టేయాలన్నమాట. ఇంకైతే బెడ్రూమ్ ఆల్రెడీ మీకు చూపించింది, ఒకసారి మళ్ళీ చూడండి అలా చేస్తున్నారు మా వాళ్ళు అయితే. ఈ గుడ్లు చూడండి అప్పుడే ఎటు చేస్తున్నారు. మా పాప అయితే తీసి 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 చేసేస్తుంది. మా అయినా అంతకు మించి ఇలాగే చేస్తూ ఉంటారు. ఇంక ఈ దోమలు తరిపేసి నీట్గా సర్ది పెట్టేయాలి. ఇప్పుడైతే నేను గుడ్లు ఎత్తేసుకుంటున్నాను అనమాట ఈ మడతేసేదానికి. సో ఆ ఫోన్ పెట్టేసి మాట్లాడలేం కాబట్టి ఎత్తేసుకుంటా ఉన్నాను. ఇంకొక దగ్గర మాట్లాడినప్పుడు గట్టిగా మాట్లాడాను అనమాట. ఏంద్రీ పిల్ల ఎట్ట మాట్లాడుతుంది అనేసి అనుకున్నారు మా వాళ్ళు కూడా, అందువల్ల ఇక్కడైతే మాట్లాడలేదు. ఇప్పుడు నేను ఈ గుడ్లు మడతేసి పెట్టేసి ఈ ఇల్లు నీట్గా సర్దేసేయాలన్నమాట. అంతే, అనాక సామాన్లు తోముకోవడము, అన్నం వండుకోవడము ఇలాంటివి ఉన్నాయి. అవి అయిపోయినాయంటే అనాక ఖాళీ. ఈలోగా ఇవి చేసేద్దామని చెప్పేసి ఇవి చేసేస్తా ఉన్నాను గబగబన. ఇవి అయిపోయినాయంటే అన్నం వండేసి చేస్తాను. మా ఇంట్లో ఉన్నారు ఒక ఇద్దరు చిన్న మిన్న చిల్లవాళ్ళు కాదు. మా పాప అనుకుంటే మా పాపకు తోడు మా ఆయన, ఆయన కూడా ఏ గుడ్లు ఉన్నాయనుకో అక్కడ ఎత్తుకొని మళ్ళీ మచ్చటంగా పెట్టడు, మళ్ళీ అవన్నీ ఎత్తుకొని ఎట్టంటే అట్ట పెట్టేస్తా అంటాడు. వీళ్ళిద్దరితో నేను ఆగలేకపోతా ఉండా. గుడ్లు కూడా అయితే సర్దేశాను అనమాట. నీట్గా మడతేసి పెట్టేసి మొత్తము క్లీన్ చేసేసాను. బెడ్ పైన ఇంకో దోమల తెర ఇవన్నీ కూడా అయితే ఇప్పేసి నీట్గా మడతేసి పెట్టేస్తానండి. ఇంకా హాల్ ఉందన్నమాట. హాల్ చూపిస్తానండి. హాల్ కూడా చూడండి నీట్గా ఎత్తి పెట్టేసి మడత వేసి పెట్టేస్తాను అనమాట. ఈ గడైతే క్లీన్ చేసేసాను. ఇంకా పోయి వంట రూమ్లోకి వెళ్దామని చెప్పేసి వెళ్ళాను. నాకైతే ఇది కనిపించింది. నేను ఇక్కడ ఈ పనులన్నీ చేసేలాటికి మా అత్త అయితే సంగటి చేసి పెట్టింది అనమాట. సంగటిలోకి ఏం కూర చేద్దామా అనేసి అయితే నేను ఆలోచిస్తా ఉన్నాను. ఏదో ఒకటి చేద్దామనేసి ఆలోచిస్తున్నాను అనమాట. వీటిలోకి ఏం వేసుకుంటే బాగుంటుంది అనేసి నేను అనుకుంటున్నాను. సర్లే నేను బయట వస్తే మా అత్తోళ్ళు ఏం చేశారంటే సన్నచేపలు తెచ్చి తరుగుతున్నారనమాట. ప్లేస్ మీకు గుర్తున్నదా, ఇసుక ఇక్కడ ఉన్నింది, ఈ స్తంభం వేయాలని చెప్పేసి ఇసుక ఎత్తి అక్కడ పోసేసామన్నమాట. మేము అక్కడ ఏదో చెట్లు గిట్లు పెట్టుకుందాం అనేసి అనుకున్నాము, కానీ ఇసుక పోసేసినాము. సర్లే అనేసి గమ్ముగైపోయినా నేనైనా.
ఓకేనా, చూసారు కదండి ఇవాళ వ్లాగ్ అయితే ఇదనమాట. సో ఈ మా ఆయన అయితే మంచిగా ప్లాన్ వేసి పెట్టుకోన్నాడు. మన సబ్స్క్రైబర్ని ఎంటర్టైన్మెంట్ చేయనట్టుకైతే మంచిగా ప్లాన్ వేసి పెట్టుకోన్నాడు అనమాట. ఇంతకు ముందుకు వీడియోలు ఎలా చేస్తామో ఏమో తెలియదు, కానీ ఇంకా మీదటైతే మంచిగా ఎంటర్టైన్మెంట్ చేయాలనేసి అయితే అనుకుంటున్నాడు. మనం చూసే వ్లాగ్ బోరింగ్గా ఉండకూడదు, వాళ్ళు కూడా బాగా చూడాలి అనేసి అయితే ప్లాన్ వేసుకున్నాడు అనమాట. సో మా వీడియోస్ మీరు తప్పకుండా చూడాలనుకుంటే మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి, నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకున్నారంటే కంటిన్యూగా వస్తాయి అన్నమాట. అప్పుడు మీరు మిస్ అవ్వకుండా అయితే చూడొచ్చు. ఓకేనా అండి, మరొక మంచి లాగ్ అయితే మళ్ళీ కలుసుకుందాం. బాయ్.